ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పూర్వ ప్రస్తుత విద్యార్థి మిత్రుల ఆత్మీయ సమ్మేళనం నిన్న రాత్రి నిజామాబాద్ నగరంలోని ప్రెస్ క్లబ్ భవనంలో నిర్వహించారు. ఈ సభలో PDSU పూర్వ ప్రస్తుత విద్యార్థి మిత్రులు తమ అనుభవాలు పంచుకున్నారు. వారు మాట్లాడుతూ దేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ఉద్యమకారులు, ప్రజాప్రతినిధులు PDSU సంస్థ నుండి వచ్చారన్నారు. అందుకే PDSU ఉద్యమకారుల ఫ్యాక్టరీ అని అన్నారు. PDSUలో పనిచేసే విద్యార్థులు ఉద్యమంలోనే కాదు, చదువులోనూ చురుగ్గా ఉంటారన్నారు. మతోన్మాదం, సామ్రాజ్యవాదం పెనవేసుకుని దేశాన్ని, దేశ ప్రజలను సంక్షోభంలోకి నెడుతున్న సందర్భంలో PDSU చారిత్రాత్మక పాత్ర పోషించాల్సి ఉందన్నారు. PDSU స్వర్ణోత్సవ సభలు అందుకు వేదిక కావాలన్నారు. సెప్టెంబర్ 30న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే PDSU 50 వసంతాల స్వర్ణోత్సవ సభలను జయప్రదం చేయాలని పూర్వ ప్రస్తుత విద్యార్థి మిత్రులు పిలుపునిచ్చారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో అరుణోదయ ప్రజా కళాకారులు శిల్పలింగం తదితరులు పాటలు పాడి సమావేశాన్ని ఉత్సాహపరిచారు.
విద్యార్థి విద్యార్థులారా, PDSU వీరులారా, విద్యార్థి విద్యార్థులారా, PDSU వీరులారా, ఇది నా గీతం వింటారా, ఇది నా గీతం వింటారా? మెరుపు మెరిస్తే, వాన కురిస్తే, ఆకాశమున హరివిల్లు విరిస్తే, మెరుపు మెరిస్తే, వాన కురిస్తే, ఆకాశమున హరివిల్లు విరిస్తే, నీదే విజయం, విజయం నీదే, నీదే విజయం, విజయం నీదే. PDSU బాలల్లారా, ఆనందించే కోనల్లారా, PDSU బాలల్లారా, ఆనందించే కోనల్లారా. గాలులు వీచును, పువ్వులు పూయును, గాలులు వీచును, పువ్వులు పూయును, ఏవై వసంత గీతాలాపన, ఏవై వసంత గీతాలాపన, దిక్కు దిక్కులా దివ్య గీతమై, దిక్కు దిక్కులా దివ్య గీతమై, మీరు వాటికి వారసులే, మీరు వాటికి వారసులే. విద్యార్థి విద్యార్థులారా, PDSU వీరులారా, ఇది నా గీతం వింటారా, ఇది నా గీతం వింటారా?
తీసుకొచ్చి బీజేపీ వాళ్ళు, ఏబీ వాళ్ళు మన ముందు పెడితే మనలాంటి వాళ్ళు, మనలాంటి మన కాదు, దాని చుట్టూ విద్యార్థులు ప్రోగు చేసి మతం పేరు మీద వాళ్ళు అట్లనే ఉంటుంది తప్ప ఈ రోజు వరకు, నేటి వరకు కూడా ఏబీవీ ఎప్పుడు కూడా విద్యారంగంలో విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఇప్పుడు ఉండాలని ఎన్నడూ కూడా గవర్నమెంట్ డిమాండ్ చేయలేదు, చేయదు కూడా. కానీ మనం ఏంది, మతంలో మనం ఉంచాలి, మన వాళ్ళు ఉంచాలి, అది రాజ్యాంగం. పాత తరంలో అంటే మాకంటే ముందు తరంలో ఏబీపీ వాళ్ళు ఒక్కొక్కరు ఒక టైం ముందుగా పడుతుంది, కానీ ఆడు ఏబీపీ స్ట్రాంగ్ ఉంటుండే, కానీ ఓటు మాత్రం బీజేపీ అయిపోయింది. ఏ బోర్డు ఉస్మానియా యూనివర్సిటీలో చాలా మంది మన పెద్దలు చెప్తారు, ఉస్మానియా యూనివర్సిటీలో మనము సెక్రటరీ ప్రెసిడెంట్ కాకుండా ఓడిపోయినా.